ఓం సాయిరామ్. సాయి శుద్ధ చైతన్య స్వరూపులు. మనము నిత్యము కొలిచే భగవంతునికి ఆరు లక్షణములు ఉన్నవి. అవి బాబా యందు కూడా కలవు. కీర్తి, ధనము, అభిమానము లేకుండుట, జ్ఞానము, మహిమ, ఔదార్యము. అవి అన్నీయు సాయి యందు సంతరించుకున్నవి. అందుకే సాయి భగవంతుడు. సాయికి ఇంద్రియ విషయములపై ఏమాత్రము దృష్టి లేదు. సాయి రంగు, రుచి, వాసన ఎరుగరు. ప్రకృతిలో నిండియుండిరి. భక్తులు ఎంత దూరమున ఉన్నను ముక్కుకు దారము కట్టి లాగుకున్నట్లు ఆయన వద్దకు రప్పించుకొనుడివారు. బాబా భక్తులతో ఇలా అన్నారు: నేను మీకు బానిసలలో బానిసను. మీ పాదస్పర్శ నా భాగ్యము. మీరు విసర్జించిన అశుద్ధములో ఒక పురుగును. సాయిరాం. బాబా పలికిన పలుకులు సరస్వతీదేవి కూడా పలుకుటకు భయపడును. బాబా ఎంతో దయా దాక్షిణ్యములకు నిధి. సాయి అస్ఖలిత బ్రహ్మచార్యులు. శ్రీ ఆంజనేయ స్వామికి సమానము. కోరిక, కోపము అను పదములకు అర్థము లేదను స్వభావము గల వారు శ్రీ సాయిబాబా. సాయి మార్గము అతి సులభము. బాబా మంత్రములు ఉపదేశించుట గాని, యోగాభ్యాసములు గాని, ఆసనములు గాని భక్తులకు చెప్పలేదు. మీ హృదయమును నాకిచ్చి సాయినామమునే ధ్యానము చేసుకొనుడు అనెను. సాయి చేసే అంతయును భక్తుల కొరకే. సాయినామ ఉచ్చారణ మన భవబంధముల విముక్తికి సాధనము. యాగములు చేయుట, అష్టాంగ యాగము, మంత్రజపము చేయుట, పంచాగ్నుల నడుమ కూర్చునుట ఇవి అన్నీయు బ్రాహ్మణులకే చెందినవి వీలుపడును. కానీ ఇతరముల వారికి సహాయకారులుగా ఉండేవి కావు. అందుచే మీరు వాటి గురించి ఆలోచించిన అవసరం లేదు అని తెలిపెను. మనసు యొక్క పని ఆలోచించుటయే. ఏది గుర్తుకు వచ్చినా అది ఏ మనసు ఆలోచించును. అందుకే గురువును గూర్చి ఆలోచించిన సద్గురువునే పొందగలము. యోగీశ్వరుల యొక్క బోధనలు వినుట ఇతర సాధనముల కన్నా కష్టమైనది కాదు. కనుక ఆ బోధనము యొక్క మనకు సాయి మార్గము. ఈ యోగీశ్వరుల యొక్క బోధనలు వినిన సంసారంలో ఉండు భయములు తొలగించును. హృదయము నిబ్బరముగా నుంచును. బ్రాహ్మణులే కాక స్త్రీలు తక్కిన ఇతర వర్ణము వారందరూ ఈ బోధనలు వినుట ద్వారా పవిత్రులు అగుదురు. ఇది ఏ సులభ మార్గము. ఇంతకన్నను తేలిక మార్గము మనము ఎరుగలేము. ప్రాపంచిక విషయములలో చిక్కుకొని ఉండిన వారు వారి మనస్సును సాయిబాబాపై లగ్నము చేసి మీ సర్వస్వమును సర్వస్వము సాయి కర్పింపుడు. వారి యొక్క వారి యొక్క మార్గము నడువుము, వారి కథలను వినుము. సాయియే మీకు సాక్షాత్కరించి ఆశీర్వదించును. ఇదియే అందరికీ సులభ మార్గమని గమనింపుడు. భగవంతుని యొక్క కృప లేనిదే యోగుల బోధనలు వినలేము. మన అహంకారమును తొలగించి శరీర వాంఛనలు తొలగించును. పుట్టుట గిట్టుట అనునవి కూడా నశింపజేయును. ఎవరికైనా సరే భక్తి, భగవన్నామ స్మరణ, పూజలు, జపము, ధ్యానము వాటిపై లేనివారు యోగీశ్వరుల ఆశ్రమంలో వారి సాంగత్యము చేసిన మనస్ఫూర్తిగా మీరు ఈ సాగరమనడి సంసారమును అవలీలగా దాటగలరు. అందుచే మిమ్మల్ని ఉద్ధరించుటకే సాయిబాబా వంటి వారు మీకోసం అవతరించిరి. మహా యోగీశ్వరులు కూడా గంగా, గోదావరి, కావేరి, కృష్ణ, యమున పవిత్రమైన నదులలో వారి యొక్క పవిత్రతను నిలుపుకొనుటకు, విషయవాంఛనలు విడనాడుటకు స్నానం చేసెదరు. అందుచే ఈ యోగీశ్వరుల మార్గము సులభ సాధ్యము కనుక ఈ మార్గమే ఎంచుకుని సాయి రూపముని ధ్యానించుచు సాయి పాదములపై పడి సర్వస్వ శరణాగతి అంటూ వేడుకుని ఈ అధ్యాయము ముగించెదము. ఓం శ్రీ సాయినాథాయ నమః. మానవ జన్మ శరీరము విలువ. ఈ అనంతకోటి బ్రహ్మాండ విశ్వములో ఎన్నో రకముల జీవులను సృష్టించారు భగవంతుడు. వీనిలో యోగీశ్వరులు ఉన్నారు, మానవులు ఉన్నారు, దేవతలు ఉన్నారు, వీరు వీరులు ఉన్నారు, జంతువులు ఉన్నవి, పక్షులు ఉన్నవి, పురుగులు ఉన్నవి, ఎన్నో విధముల ప్రాణికోటి ఉన్నది. అందునూ భూమి, ఆకాశము, స్వర్గము, నరకము, మహాసముద్రములో నివసించు జీవకోటిని సృష్టించి ఉన్నాడు. పాపములు చేసిన వారు నరకమునకు, పుణ్యములు చేసిన వారు స్వర్గము ప్రాప్తించును. ఈ పాపపుణ్యములు సమానముగా చేయువారు మానవ జన్మను ధరించి మోక్షప్రాప్తి కొరకు అవకాశము కల్పింపబడినది. పుట్టుక గాని మోక్షము గాని వారు వారు చేసుకొనున్నట్టి కర్మలపై ఉండెను. జీవకోటి అన్నిటికీ ఆహారము, భయము, సంభోగము, నిద్ర కలిగి ఉన్నవి. మానవ కోటికి ఇవి కాక భగవంతుడు ఒక శక్తిని ఎక్కువగా ప్రసాదించారు. అది ఏ జ్ఞానము. తలుచుకొనినా భగవంతుని చూడగలడు మానవుడు. దేవతలు సైతము ఈర్ష్యపడెదరు ఈ మానవులపై. దేవతలు అనుకొనెదరు, మనము కూడా భూమి మీద జన్మించి మోక్షమును సంపాదించవలెనని. మానవ జన్మ జన్మలలో కన్నా నికృష్టమైనదనియు, చీము రక్తము మురికితో కూడుకున్నదనియు, చివరికి రోగములు ప్రాప్తించి మరణము చెంది మట్టిలో కలిసిపోవునని కొందరు భావింతురు. అదియును నిజమేనని మతగ్రంథములు చెప్పుచున్నవి. ఇన్ని రకములు ఉన్నప్పటికీ మానవునికి జ్ఞానమును సంపాదించే శక్తి నిచ్చి మోక్షప్రాప్తికై సాధన చేయుటకు బుద్ధినిచ్చెను.
ఇంద్రియ సుఖములు అనిత్యమని, అశాశ్వతమని, ఈ ప్రపంచమంతయు మిథ్యమని మిథ్యయని విరక్తి పొంది గ్రహించి నిత్యానిత్యములకు భేదము తెలుసుకుని అనిత్యము వదిలి చివరికి మోక్షమునకై మానవుడు సాధన చేయుచున్నాడు. ఈ శరీర అందములకు మరియుచు అవ అవయవ సుఖములకు పాకులాడినచో నరకమునకు పోయేదరు. ఆత్మ సాక్షాత్కారము, మోక్ష సాధన వీటిని మానవుడు ఆధారములు చేసుకునినా స్వర్గము ప్రాప్తించును. భగవంతుడు అనేక జీవులను సృష్టించినను అతనికి తృప్తి తీరలేదట. ఎందుకనగా అతని శక్తి జీవులు గ్రహించలేకపోయినవి గనుక. అందుకని ప్రత్యేకముగా తెలివితేటలనిచ్చి మానవుని సృష్టించినారు. మానవునికి జ్ఞానమని శక్తినిచ్చారు. భగవంతుని లీలలను గ్రహించి మానవుడు బుద్ధితో మసలినాడు. భగవంతుడు అతనిపై ప్రేమ నిలిపి సదా అన్నిటి యందు రక్షణ కలిగించును. అందుచే మానవ జన్మ లభించుట చాలా అదృష్టము. అన్నిటికంటే సాయిబాబా పాదములపై బడి శరణములు వేడిన ఎంతో గొప్పది ఈ మానవ జన్మము. సాయిబాబా నిర్గుణ సగుణ స్వరూపము. జీవాత్మ పరమాత్మ అని భగవంతుడే బ్రహ్మము రెండు విధములుగా అవతరించును. నిర్గుణ స్వరూపము, సగుణ స్వరూపము. సగుణ స్వరూపములకు ఆకారము లేదు, నిర్గుణ స్వరూపమునకు లేదు. రెండు స్వరూపములు పరబ్రహ్మమే. కొందరు నిర్గుణ స్వరూపమును పూజింతురు, మరికొందరు సగుణ స్వరూపమును పూజింతురు. మనుష్యుని రూపు ఆకారంలో ఉన్నది కాబట్టి దేవుని రూపము కూడా ఆకారముగా పోల్చుకొని పూజించుట తేలిక మార్గము, సహజము. భగవద్గీతలో కూడా సగుణ స్వరూపమును పూజించుట సులభమని చెప్పియున్నది. మానవుని భక్తి ప్రేమలు కొంతకాలము వరకు సగుణ స్వరూపమును బ్రహ్మమును పూజించినా వృద్ధి చెందవు. అలా కొంతకాలమైన తరువాత నిర్గుణ స్వరూపమగు పరబ్రహ్మను పూజించుటకు మార్గము తెలియను. యజ్ఞవేదిక, విగ్రహములు, సూర్యుడు, వెలుతురు, అగ్ని, నీరు, బ్రహ్మము ఇవి అన్నీయు పూజింపదగినవే. కానీ సద్గురువు వీటి అన్నిటికంటేనూ కూడా ఉత్కృష్టుడని తెలియవలెను. సాయి సద్గురువు కాబట్టి మనము సాయినే పూజింపవలయును, ధ్యానింపవలయును. మనోనిశ్చయము సాయి వాక్కులయందు భక్తి శ్రద్ధ మన కోరికలను త్యజించుటయే సంకల్పము. సాయి ఆకారములో ఉన్నప్పటికీ నిరాకార స్వరూపులు. కొందరు సాయిని భగవంతుని భక్తుడందురు, కొందరు మహాభగవంతుడందురు. కానీ మనకు సాయి భగవంతుడే. ఏల ఆయన ఎన్నడూ కోపగించువారు కారు. నెమ్మదిగను ప్రేమగాను సూటిగా సంతుష్టుడిగా ఉండేవారు కనుక ఉద్రేకము గాని అభిమానము కాని లేక నిత్యము ముక్తసరిగా ఉండెడివారు. మనకు వర్ణింప అలవి కాని ఆ సచ్చిదానంద స్వరూపమే ఇప్పుడు షిరిడీలో సాయి రూపముగా అవతరించెను. సర్వపాణికి ప్ర సర్వప్రాణికి ఆశ్రయము కల్పించు సాయి ఎవరిని ఆశ్రయమడగవలెను? ఆశ్రయించి ఉండవలేదు. వారు కూర్చుండు చోటు ఒక గోనె సంచిపై వారు ఎదురుగా భక్తులు సంగీత వాయిద్యములతో భజనలు సలిపి సాయిని ఆనందింపపరిచేవారు. కొందరు వారి పాదములను కడుగుచుండెడివారు, కొందరు విసనకర్రలతో వింజామరలతో విసిడి విసిరెడివారు, కొందరు అత్తరు పన్నీరు సాయిపై చల్లడివారు, కొందరు నైవేద్యము సమర్పించెడివారు. బాబా షిరిడీలోనే ఉన్నప్పటికీ సర్వంతర్యామి అణువణువులో ఉన్నారు. అట్టి ఆ సర్వంతర్యామికి షిరిడీ భక్తులు చేసిన విధముగా మనము కూడా తరించి సాయికి సాష్టాంగ నమస్కారములు అర్పించెదముగాక. ఓం సాయిరామ్.